హలో అందరికీ, welcome back to our channel CJ Cookings and Vlogs. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నాం. ఇవాళ ముచ్చట ఏంటంటే, మా అబ్బాయి వాళ్ళ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తారు అన్నమాట. ఆ ఈవెంట్కి వెళ్ళడం కోసం నేను రెడీ అవుతున్నాను. ముందుగా ఈ వీడియోని చూసేయడానికి ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ కానీ, డైలీ లైఫ్ వ్లాగ్స్ కానీ, మంచి కంటెంట్ వీడియోస్ కూడా చేస్తాను మా పిల్లలతోటి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాళ ముచ్చట మాట్లాడుకుందాము. ఏంటంటే నాకు ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఒక బాబు వచ్చేసి ఫిఫ్త్ క్లాస్, ఫిఫ్త్ అయిపోయింది, ఇప్పుడు సిక్స్త్కి వెళ్తున్నాడు కాబట్టి గ్రాడ్యుయేషన్ డే కండక్ట్ చేస్తారు అన్నమాట. నెక్స్ట్ చిన్నోడు వచ్చేసి థర్డ్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ క్లాస్ అనమాట. పిల్లలిద్దరు కూడా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అనమాట. స్టడీ అయితే చాలా బాగుంటుంది స్కూల్లో. ఫీజు కూడా అట్లనే ఉంటుంది అనుకోండి, ఫీజును బట్టి స్టడీ కదా, ఇవాళ రేపు అట్లనే ఉన్నది. నేనైతే ఇక్కడ స్కూల్కి వెళ్దామనేసి రెడీ అవుతున్నా. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తాడు, తను వెళ్ళేటప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్తా అని చెప్పి రెడీ అవ్వమంటే నేను ఇంత ఫాస్ట్గా రెడీ అవుతాను అనమాట. ఇంకా అసలు ఆ జుట్టు దువ్వుకోవడానికి కూడా టైం లేదు. తను బండి మీద కూర్చొని మరి నన్ను పిలుస్తూ ఉన్నాడు. అందుకనేసి నార్మల్గా కొంచెం దువ్వుకొని ప్లక్కర్ పెట్టేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంత సింపుల్గా స్కూల్ ఈవెంట్కి వెళ్తారా అనేసి అనుకోకండి, నేను సింపుల్గానే ఉంటా, హెవీగా ఏం రెడీ అవ్వను. నేను రెగ్యులర్గా ఉండేటట్టే ఉంటా, కొంచెం జుట్టు కూడా మంచిగా వేసుకుంటా. కాకపోతే ఈరోజు ఆ టైం కూడా లేకుండే అండ్ తొందరగానే స్కూల్కి వచ్చేసిన అనమాట. వచ్చే దారిలోనే మా అబ్బాయికి యోగాకు సంబంధించిన పర్ఫార్మెన్స్ ఉంటే దానికి వైట్ టీ షర్ట్ కావాలంటే డిమార్ట్లో తీసుకొని వచ్చినాం అనమాట. మేము పిల్లలు అయితే చాలా మంచి మంచి పర్ఫార్మెన్స్లు చేసారు. కరాటే అని, యోగా పర్ఫార్మెన్స్ ఒకటి, నెక్స్ట్ ఒక అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్ చేసింది, అది కూడా చాలా బాగా చేసింది. వీళ్ళకి ఏంటంటే గ్రౌండ్ ప్లేస్ అనేది పెద్దగా లేక వీళ్ళు నార్మల్గానే ఓన్లీ ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ పిల్లల్ని పిలిచి ఈవెంట్ అనేది కండక్ట్ చేసారనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టింది, అందుకే ప్లేస్ చిన్నగా ఉందన్నమాట. నేను చదువుకున్నప్పుడు అయితే మా స్కూల్ ఎంత ఉందో గ్రౌండ్ అంతకన్నా డబుల్ ఉండేది. అన్ని ప్రతి ఒక్క గేమ్స్ అనేది ఆడిపించేటోళ్ళు అనమాట. కానీ ఈ జనరేషన్లో అసలు స్కూలు ఉండడానికే చిన్న చిన్న 3 BHKలో కూడా పెడుతున్నారు ప్రీ ప్రైమరీ స్కూల్స్ అయితే. ఇంకా నిజంగా చెప్పండి, మగపిల్లలకైతే ఖచ్చితంగా మనకి స్టడీ ఎంత ఉంటుందో స్పోర్ట్స్ కూడా అంతే ఉండాలనేసి నాకు అనిపిస్తుంది. నేనైతే స్పోర్ట్స్ బాగా నాకు ఇంట్రెస్ట్. పిల్లలకు కూడా స్పోర్ట్స్ ఎక్కువగా ఉన్న స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నాను, కానీ ఇంకా మనకు తగ్గట్టు దొరకవు కదా. తనే మా పెద్ద అబ్బాయి చేతన్ యాదవ్ నేమ్ వచ్చేసి, అండ్ ప్రైమరీ నుంచి హై స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. వాడైతే మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. వాడికి ఆల్రెడీ ఇప్పుడు సిక్స్త్ క్లాస్ సిలబసే స్టార్ట్ చేశారనమాట స్కూల్లో. అండ్ పిల్లలు ఇట్లా ఎదుగుతుంటే, మంచి మంచి ర్యాంకులు సంపాదిస్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఓకే అండి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.